రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ అత్తిలి సత్యనారాయణ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు వారు చేసిన ప్రయోగాన్ని బొమ్మూరు రీజనల్ సైన్స్ సెంటర్ ఓపెనింగ్ వి చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆ ప్రాజెక్టుకు సంబంధించి విద్యార్థులు వివరించారు ప్రాజెక్టు పూర్తి వివరాలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అడిగి తెలుసుకున్నారు విద్యార్థులు చేసిన ప్రాజెక్టు ఎక్కడైనా పార్కింగ్ చేసిన సెంటర్లో సుమారుగా యాభై బండ్లు పెట్టుకుని ఉన్నటువంటి స్థలాల్లో మరొక బండి వచ్చి చేరినట్లయితే ఇక్కడ పార్కింగ్ చేయకూడదు అని మెసేజ్ తెలియజేస్తుందని వివరించారు విద్యార్థులు సాయి సార్ సార్ మేము పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారిని మొన్న బొమ్మూరు రీజనల్ సైన్స్ సెంటర్కి ఓపెనింగ్ వచ్చినప్పుడు వెళ్ళి కలిసాం సార్ ఒక ప్రాజెక్ట్ని స్మార్ట్ వెహికల్ పార్కింగ్ సిస్టమ్ అనే ప్రాజెక్ట్ని తయారు చేసాం సార్ ఈ ప్రాజెక్ట్ని డిప్యూటీ సీఎం గారు కలెక్టర్ మేడం గారు డిఈఓ సార్ పరిధిలో ఈ ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేశాం సార్ ఈ ప్రాజెక్ట్ ని తయారు చేయడానికి మాకు హెల్ప్ అయిన సార్ పేరు వచ్చి ఆనంద్ సార్ సార్ ఈ ప్రాజెక్ట్ ని ఎలా ఎలా తయారు చేశారు ఎందుకు తయారు చేశారు అని అడిగారు సార్ ఈ ప్రాజెక్ట్ ని మొత్తం పూర్తిగా డిప్యూటీ సీఎం గారికి కలెక్టర్ మేడం గారికి ఎక్స్ప్లెయిన్ చేశాం సార్ ఫ్యూచర్ లో ఏమైనా డెవలప్మెంట్ చేయొచ్చారని అడిగితే టోల్ గేట్ సిస్టమ్ అని ఆర్ఎఫ్ఐడి కార్డ్స్ అని ఇలాంటి అన్ని కూడా దీనికి అరేంజ్ అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసాం సార్ స్మార్ట్ వెహికల్ పార్కింగ్ సిస్టమ్ ఈ ప్రాజెక్ట్ ఎలా వర్క్ అవుతుంది అంటే ఇప్పుడు డిమార్ట్స్ లో కానీ రద్దీ ప్రదేశాల్లో టెంపుల్స్ లో ఆ హైదరా ఎలా పడితే బైక్స్ ని ఎలా పడితే అలా పార్క్ చేస్తున్నారు కాబట్టి ప్రాజెక్ట్ ని తయారు చేసాం సార్ ఇది వచ్చి ఒక డిస్ప్లే సార్ ఎల్సిడి డిస్ప్లే ఇప్పుడు ఒక వెహికల్ ఒక ఆబ్జెక్ట్ వచ్చి ఈ సెన్సర్ ఎదురుగా బైక్ పెట్టగానే మనకి ఈ డిస్ప్లేలో ఫుల్ అని చూపిస్తుంది సార్ మళ్ళీ ఆ బైక్ తీయగానే అని చూపిస్తుంది సార్ ఒక ఇప్పుడు ఏదైనా టెంపుల్ దగ్గర ఒక ఫిఫ్టీ బైక్స్ పార్కింగ్ ఇస్తే ఆ పార్కింగ్ ప్లేస్ లో ఇంకొక బైక్ ని ఎక్స్ట్రా పెట్టినప్పుడు వార్నింగ్ అనేది ఇస్తుంది సార్ ఇది ఇక్కడ మీరు ఒక టూ ఫైవ్ ఫోర్ సెవెన్ అనే బైక్ పెట్టారు ఈ బైక్ తీయాల్సిందే కోరుతున్నాం అని చెప్తుంది సార్ తీస్తే ఓకే సార్ తీయకపోతే గవర్నమెంట్ ద్వారాగా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ అని వేయడానికి ఈ ప్రాజెక్ట్ ని తయారు చేసాం సార్ వార్నింగ్ ఇచ్చి వార్నింగ్ ఇచ్చినప్పుడు ఆ బైక్ ని తీస్తే ఓకే సార్ తీయకపోతే కనుక మనకి గవర్నమెంట్ ద్వారాగా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఫైన్ పడుతుందని కూడా చెప్తుంది సార్ అప్పటికి తీయకపోతే అప్పుడు ఫైన్ అనేది ఈ ప్రాజెక్ట్ దానికి అది రిజిస్టర్ చేస్తుంది సార్ మన ఆ ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఒక మెయిల్ ద్వారాగా వెళ్తొస్తారు ఆయన అప్పుడు ఒక స్టాంప్ అనేది కేసు అనేది రాసుకూడదు